ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో చేసే స్టైల్లో కద్దు కీర్ చేయబోతున్నాను. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా బాగా కుదురుతుంది. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకవేళ మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కద్దు కీర్ కోసం ముందుగా ఒక లేత సొరకాయ తీసుకొని దానిపైన ఉన్న పొట్టంతా తీసేసి రెండు వక్కలు చేసుకొని ఇలా మధ్యలో ఉన్న గుజ్జు మొత్తం తీసేయాలి.
ఈజీగా ఉన్నది మమ్మీ.
మా మిన్నే మొత్తం చేస్తా అని చెక్కు తీసిండు, దాని లోపల గుజ్జు గిట్లా తీసిండు. కథం వానికి యాస్ట్ వచ్చి నాకే ఇచ్చేసిండు. ఇప్పుడు దీన్ని సన్నగా తురుముకోవాలి. ఇలా సేమియాలాగా వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ?
బాగానే.
ఈరోజైతే మేము కద్దు కీర్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం. ఇది నెయ్యి హోమ్ మేడ్.
ఇప్పుడు
కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం.
నెక్స్ట్ ఏం చేస్తాం మమ్మీ?
ఇవి వేయించి పక్కకు పెట్టుకొని మళ్ళా సొరకాయ తురుము వాటర్ ఇంకేదాకా ఎంచుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత మంచి వాసన వస్తుంది. పిస్తా వట్టిగానే మాడుతుంది కాబట్టి ఇప్పుడు వేసిన అంత అయిన తర్వాత కొంచెమే లైట్గా ఎంచుకోవడానికి చాలు. ఇంకా అదే గిన్నెల సొరకాయ తురుము. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయేదాకా ఉంచుకోవాలి. ఇళ్ళకెళ్ళి వాటర్ అంతా వస్తాయి అన్నట్టు సొరకాయలకెళ్ళి అవి వచ్చి ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. వాటర్ అన్ని ఇంకిపోయినాయి చూడు మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా వేరే గిన్నెలోకి తీసుకుంటున్నా. ఉడికింది మంచిగా. లీటర్ పాలు తీసుకున్నా నేను దీనికి. కద్దుకీర్ కోసము ఇది తురుముకొని మనము ఇది సొరకాయని ఉడికించుకున్నాం కదా, ఇది హాఫ్ కేజీ అవుతుంది. ఇవి సాబ్దానా ఒక గంట సేపు నానబెట్టుకున్నా నేను. కస్టర్డ్ పౌడర్, పిక్క కోవా, వెనీలా ఎసెన్స్, ఇలాచీ పౌడర్, ఇంకా కండెన్స్డ్ మిల్క్.
షుగరు ఈ హాఫ్ కేజీ కద్దుకి పావు కేజీ షుగర్ పడుతుంది అన్నట్టు. ఇంకా అంతే, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ గోరువెచ్చగైన పాలల్లో మనము కోవా కరగబెట్టుకోవాలన్నట్టు, ఉండలు లేకుండా. కోవాని మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడరు గోరువెచ్చటి పాలల్లో ఇది వేసుకున్నాం ఫస్ట్. మొత్తం కాదు.
మరి కోవా దానిలో వేసే అయిపోతుంది.
ఇది ఎంత ఉంది? ఎన్ని గ్రామ్స్?
100 గ్రామ్స్.
100 గ్రామ్స్. ఇది 50 గ్రామ్స్ చాలు మనం వేసుకోవాలి.
దీనిలోనే వేసేయి ఇక.
అక్కడ వేరే పాలు పెట్టినా కదా.
ఏలాలు దిగుతుంది.
ఒక హాఫ్ ప్యాక్ అంటే 50 గ్రామ్స్. ఈ కస్టర్డ్ మిల్క్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఈ కలర్లు వేసుకునే బదులు ఇది వేసుకుంటే మంచి కలర్ కూడా వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇవైతే బాగా నానినాయి కాబట్టి ఫస్ట్ అయితే నేను కద్దు మన సొరకాయ తురుమేసుకుంటున్నాను పాలల్లో. బాగా నానకుంటే మాత్రం ఫస్ట్
పోయింది.
ఏంటిది?
ఫోన్.
బాగా నానకుంటే మాత్రం ఫస్టే సాబుదానా వేసుకోవాలి. అవి బాగా నానినాయి కాబట్టి నేనైతే ఫస్ట్ ఇది వేసుకుంటున్నా. ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఇలా పోసుకుందాం. ఇప్పుడు ఈ కోవాని, పిక్క కోవా ఉంది కదా, దాన్ని వేస్తాం. ఇప్పుడు ఈ పిక్క కోవా లేకున్నా పర్లేదు, చిక్కటి పాలున్నా చాలా అసలు. ఇప్పుడు ఇది కండెన్స్డ్ మిల్క్. దీంతో మంచి టేస్ట్ వస్తుంది.
వేడి వేడి కద్దుకే తింటే మస్తు ఉంటుంది.
ఇప్పుడు సాబుదానా వేసుకుందాం.
వీటిని కొందరు సగ్గుబియ్యం అని కూడా అంటారు.
అయితే నాకు ఎక్కువ అనిపిస్తుంది, నేనైతే తక్కువ వేసుకుంటాను, మొత్తం వేసుకుంటలేను.
మేమైతే షాబ్దాన్ బియ్యం అంటాం.
చూపెట్టు ఎంత వేసినావు 100 గ్రామ్స్లో? 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ వేసింది అంతే.
సగం వేసిన.
సగం కూడా వేయాలి ఇంకొంచెం వేయి.
సగం కప్పు.
ఇంకేం మమ్మీ బాగుంటుంది.
ఇప్పుడు అదే థిక్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఇలాచి పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే చాలు.
ఇక లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అయిపోయినట్టు.
షుగర్ కరిగిన తర్వాత వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. 4-5 drops vanilla essence. కొంచెం మనం బయట తిన్న ఫ్లేవర్ రావాలంటే వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు, ఇలాచీ పౌడర్ వేసుకున్నా చాలు. షుగర్ సరిపోయిందా ఒకసారి చూద్దాం. కరెక్ట్ సరిపోయింది, షుగర్ కరెక్ట్ సరిపోయింది. పావు కేజీ షుగర్. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. సూపర్ వచ్చింది. మీరు కూడా సేమ్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఏదైనా ఫంక్షన్స్కి ఇట్లా ఇది వేడిగా తిన్నా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చల్ల చల్లగా కూడా బాగుంటుంది. బాయ్.